నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బిగ్ బ్రేకింగ్ న్యూస్....పల్నాడు జిల్లాలో బాంబు కలకలం. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తంగేడు గ్రామంలో పెట్రోల్ బాంబు కలకలం సృష్టించింది. ఎవరో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు నిర్మానుష్య ప్రదేశంలో పెట్టి వెళ్లినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. బాంబు శబ్దంతో గ్రామస్తులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. ఎవరికి ఎటువంటి ప్రాణనష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. బాంబు పెట్టిన వ్యక్తుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. P. Narasimha Raju, Palnadu district incharge reporter.